Hi friends, welcome to my channel Chittigumma local upload. So ఈరోజు వచ్చేసి ఇంకా బెంగళూరులో లాస్ట్ వీడియో అండి. సో మేము అనుకోకుండా సడన్గా వైజాగ్ వెళ్దామని అనుకున్నాము. సో అలా చిన్న షాపింగ్ కోసం అని వెళ్ళామన్నమాట. సో ఇంక ఇదే బెంగళూరు లాస్ట్ వీడియో మేబీ. మేమైతే ఈవినింగ్ బయలుదేరుతున్నాం అనమాట. సో అనుకోకుండా అలా సడన్గా వైజాగ్ బయలుదేరాల్సి వస్తుంది. సో ఈ vlog మొత్తం సో కొంచెం షాపింగ్, కొంచెం బస్ journey vlog ఉంటుందన్నమాట. సో చూసి ఎంజాయ్ చేసేయండి. ఫస్ట్ మేము సండే అనమాట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నేను వచ్చేసి చపాతీలు పన్నీర్ చీజ్ చపాతీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అదైతే ఫాస్ట్గా అయిపోతుంది నాకు. సో మేము బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకొని తినేసి అలా షాపింగ్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మేము రెడీ అయ్యి మళ్ళీ ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇంకా మా బావ లెగలేదు, పడుకునే ఉన్నాడు. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. అసలు ఏం రెడీ అవ్వలేదు, మామూలుగా కొంచెం బాత్ చేసేసుకొని అలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట హడావిడిగా. సో ఇప్పుడు చీజ్ అండ్ కొంచెం పన్నీర్ వేసి కొంచెం ప్రోటీన్గా తయారు చేద్దాం అనుకున్నాను. ఇంకా అదైతే హడావిడి కూడా ఉండదు, నాకు త్వరగా అయిపోతుంది అనమాట. సో మా వాడికి కూడా చాలా ఇష్టము, వాళ్ళు తినేస్తాడు. సో ఓన్లీ చపాతీ చేసి మళ్ళీ కర్రీ చేస్తే అది పెద్దగా ఇష్టపడరు అనమాట, మా హస్బెండ్ కూడా తినరు. సో అందుకని చెప్పేసి కొంచెం పన్నీర్ ఫ్రై చేసి చీజ్ మెల్ట్ చేసి కొంచెం చేసేద్దామని అలా ప్రిపేర్ అయ్యాను. సో సండే మార్నింగ్ అనమాట మేము బయలుదేరింది వచ్చేసి సండే ఈవినింగ్ బయలుదేరాము. ఇంకంత హడావిడిగా అయిపోయింది. కొద్దిగా నేను వచ్చేసి చపాతీ పిండి ఆల్రెడీ కలుపుకొని కొంచెం చపాతీలో ఒత్తుకున్నాను అనమాట. అందులో కొంచెం బటర్ అప్లై చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం పొంగుతూ పొరలు పొరలుగా వస్తుంది అనమాట, బాగుంటుంది మెత్తగా. సో దాన్ని అలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చేసుకుంటున్నాను. మీరు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సో అది పొరలు పొరలుగా వస్తుంది అనమాట, చిన్న తినడానికి కూడా మెత్తగా ఉంటుంది. సో నేనైతే ఇలా చేసుకున్నానండి. సో ఈ journey అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మీకు కొంచెం కామెడీగా కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే చపాతీ ఒత్తేసుకొని అది కాల్చుకుంటున్నాను. సో సో అది పక్కన కాలుతూ కాల్చుకుంటూనే ఉన్నాను. ఒక పక్క నేను చిన్న కడాయి పెట్టుకుని అందులో పన్నీర్ ముక్కలు వేసుకున్నానండి, కొంచెం క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను అనమాట. ఇందులో మనం స్పైసెస్ పెద్దగా ఏమి యూస్ చేయం కాబట్టి సాల్ట్ కూడా అలాంటిది కూడా ఏమి యూస్ చేయను. కొంచెం బటర్ వేసుకొని పన్నీర్ వేసుకున్నాను, క్యాప్సికమ్ వేసుకున్నాను. ఇది వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ అండ్ పెప్పర్ అనమాట, బ్లాక్ పెప్పర్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట, అంతే. ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఏమీ ఉండవు. సో తినేటప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. పెద్ద సాల్ట్ అలాంటివి ఏమి నేను ఏమి యూస్ చేయను ఇందులో. సో కాకపోతే ఇవి ముక్కలు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చపాతీలు ఫోల్డ్ చేసుకుంటుంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇంకా వేసుకోవాలనుకుంటే ఆనియన్ అలాంటివి అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది.
సో మేము సడన్గా వైజాగ్ వెళ్తున్నాం అనుకోదండి, అంటే నార్మల్గానే వెళ్తున్నాము, పెద్ద వర్క్ కోసం అంత ఇంపార్టెంట్ ఏం కాదు. సో బాబు కూడా అక్కడ మరీ అలా ఒక ఇంట్లో ఉండిపోతున్నాడు అని చెప్పేసి కొంచెం చేంజింగ్గా ఉంటుంది కదా అని చెప్పి వైజాగ్ స్టార్ట్ అయ్యామండి. మీరు journey చేసినప్పుడు ఎంత హడావడిగా ఉంటుందా, మీరు ఒక్కరే అన్నీ సర్దుకుంటారా, మీరు ఎలా ప్రిపేర్ ఆ ప్రిపరేషన్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. నేనైతే అంత హడావడి ఏం కాదు, నాకు వంటలు ఇవే హడావడి ఉంటుంది. ఇంకా లగేజ్ ప్యాకింగ్ అంతా మా వాళ్ళే చూసుకుంటారు అనమాట. సో చపాతీ అయితే కాల్ చేసుకుంటున్నాను. ఇంకా మీకు మీతో మాట్లాడుకుంటే నా వర్క్ కూడా అయిపోతుంది అనమాట. సో నాకు లగేజ్ ప్యాకింగ్ అంటే అంత పెద్ద తలనొప్పి ఏమీ ఉండదండి, మా హస్బెండ్ అన్నీ ప్యాక్ చేసేసుకుంటారు. నేను సర్దితే అవన్నీ ఇంకా ఎక్కువ లగేజ్ రెడీ చేస్తానని చెప్పి తనే సర్దుకుంటారు అనమాట నీట్గా. సో మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మేము వైజాగ్ వెళ్ళినప్పుడు కొంచెం అక్కడ చిన్న చిన్న Shopings ఏమైనా ఉంటే అది చూసుకుందామని చెప్పేసి మాకు యాక్చువల్లీ ఈవినింగ్ బస్ అనమాట. సో బస్ కోసమని ముందుగానే మేము ప్లాన్ చేసుకున్నాము. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి వెంటనే షాపింగ్ చూసుకొని మళ్ళీ వచ్చి మేము దీనికోసం ప్లాన్ చేసుకోవాలి. సో యాక్చువల్లీ ఇది ట్విస్ట్ ఉంటుందండి, వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగా మీకు ట్విస్ట్ అనిపిస్తుంది. నాకైతే చాలా కంగారు పడ్డాను అనమాట. అసలు మేము ఆ బస్కి అందుతామా లేదా అని చెప్పేసి కొంచెం కంగారు పడ్డాను. సో ఫైనల్లీ మేమైతే అది బస్ క్యాచ్ చేసామన్నమాట. సో చూసారు కదండి, చీజ్ చపాతీ చాలా బాగుంటుంది, పన్నీర్ చీజ్ చపాతీ. సో వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది అనమాట. మనకు సపరేట్గా మళ్ళీ ఇంకేమీ పక్కన స్టఫ్ ఏం అవసరం లేదు. సో నేను అలాగే ఇంకా మాకు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేసి మేము షాపింగ్కి వెళ్దాం అనుకున్నాం. మళ్ళీ వచ్చి ప్రిపేర్ చేసుకుని రెడీ అవుతే అవుదని చెప్పేసి నేను చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి, మాకు సండే వస్తే బిర్యానీ కంపల్సరీ అనమాట, ఏదో ఒక బిర్యానీ చేసేయాలి. సో నేను రైస్ అవన్నీ కడిగి కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట ముందుగానే. మనం కుక్ చేసుకుని వెళ్తే వచ్చేసరికి తినేసి అన్నీ క్లీన్ చేసుకోవాలి కదండి, మళ్ళీ వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కదా అని చెప్పేసి నేను ముందే అన్నీ క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. ఎక్కడికైనా బయటకు వెళ్ళినా కూడా అంత ఇల్లు సర్దేసుకొని నేను ఏ సామాన్లు ఉంచుకుని చూసుకుంటాను. మ్యాక్సిమం అలా చేసుకుని వెళ్తేనే బెస్ట్ బెస్ట్ అండి. వచ్చేసరికి మళ్ళీ ఏ టైం అవుతుంది ఏమో తెలియదు కదా, అవన్నీ చాలా చండాలంగా కనిపిస్తూ ఉంటాయి. సో నేను బిర్యానీ అని చెప్పేసి నేను నానబెట్టేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ కొద్దిగా ఇందులో చికెన్ అనేది సగం తీసి పెట్టానండి, అది చికెన్ కర్రీ కోసం అని చెప్పి, ఇది చికెన్ బిర్యానీ కోసం అని చెప్పి. మొత్తం ఒకటేలా చేస్తే తినడం కూడా కొంచెం ఇష్టం ఉండదు కదా. సో మాకు సండే వచ్చిందంటే బిర్యానీ కంపల్సరీ ఉండాలండి, అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. వెజిటేబుల్ బిర్యానీ కూడా బాగానే చేస్తానండి, అది అది కూడా చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో. సో నేను పుదీనా కోసం అని చెప్పి మేడపైకి వచ్చానండి. మళ్ళీ మొక్కలు ఎప్పుడు చూస్తానో ఏమో తెలియదు. యాక్చువల్లీ ఇవన్నీ నేను ఇక్కడ వేసుకున్నాను అనమాట మా రెంటెడ్ హౌస్లో.
సో ఇది ముద్ద మందారం అండి, చాలా పెద్ద పువ్వు వస్తుంది. అసలు మొత్తం చెట్టు కూడా కనిపించింది, అంత పెద్ద పువ్వు వస్తుంది అనమాట. రీసెంట్గా వచ్చింది, నేను కట్ చేశాను. సో ఇవన్నీ చిన్న ఎల్లో పువ్వులు వస్తాయన్నమాట. సో ఇక్కడ పుదీనా కూడా వేసుకున్నానండి. ఆ పుదీనా కట్ చేసుకెళ్దామని చెప్పేసి వచ్చాను. అలా కొంచెం వాటికి వాటరింగ్ కూడా చేసేసాను. నేను యాక్చువల్లీ ఆ మొక్కలు ఎలా అని చెప్పి ఫీల్ అయ్యానండి. మీరు మీరు కూడా అలానే ఫీల్ అవుతారా? ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు మొక్కలు ఏమైపోతాయో, ఎవరికైనా చెప్పాలి ఏంటని ఫీల్ అవుతారా? నాకు కామెంట్ చేయండి మీరు ఏం ఫీల్ అవుతారో. యాక్చువల్లీ నేను అలా మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం అండి, గార్డెన్ పెంచాలని చాలా ఇష్టం. కానీ అక్కడ నాకు అవైలబుల్ లేకపోయినా ఆ ఓనర్ వాళ్ళు అడిగి అని చెప్పేసి నేను ఇలా పాట్స్ తెచ్చుకొని పెంచుకుంటున్నాను ఇక్కడ. సో వాటిని క్లీన్ చేసుకుంటూ వాటికి నీళ్ళు వేసుకుంటూ చాలా ఇష్టం అనమాట నా గార్డెనింగ్ అంటే. సో ఇట్లా కొంచెం పుదీనా కట్ చేసుకొని వాటర్ వేసుకొని కిందకి వెళ్ళానండి. నెక్స్ట్ వచ్చేసి మేము రెడీ అయిపోయాము, టిఫిన్ కూడా చేస్తామన్నమాట, బ్రేక్ఫాస్ట్. సో మా వాడిని రెడీ చేస్తాను, వాడు డ్యాన్స్ వేసుకుంటున్నాడు అనమాట. వాడికి బట్టలు వేసి షూ వేసానంటే ఇంక బయటకు వెళ్తామని అది తెలిసిపోతుంది, కొంచెం యాక్టివ్ అవుతాడు అనమాట. సో మా లగేజ్ అనమాట, రెండు బ్యాగులను ప్యాక్ చేసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్ టాయ్ కూడా ఉండాలండి, అది లేకపోతే మళ్ళీ మధ్యలో ఆ లగేజ్ మొత్తం పీకి పాక పెట్టేస్తాడు. సో ఒక టాయ్ కూడా బయట పెట్టుకున్నాను అనమాట సేఫ్టీగా. సో మేము వచ్చేసి ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నామండి. ఇది అక్కడ మేము బెంగళూరులో ఉన్న వీధి అనమాట. చాలా బాగుంటుందండి. అక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా అంటే మేము వెళ్తుంటే చాలా చాలా ఫీల్ అయ్యారు. సో అక్కడ వీడియో తీద్దామంటే నాకు కుదరలేదు అనమాట. మేము వచ్చేస్తుంటే అందరూ ఒకసారిగా కింద అలా నించొని అలా చూస్తూనే ఉన్నారనమాట. సో మేము ఫస్ట్ అయితే ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాము. మా వాడికి వీడియో చేస్తున్నానని చెప్పేసి బాయ్ చెప్తున్నాడు అనమాట. సో బెంగళూరులో చాలా కష్టం అండి వెహికల్స్, అసలు ట్రాఫిక్ మామూలుగా ఉండదు. మనం ఒక గంట ముందైనా అక్కడ చేరుకుని ప్లాన్ చేసుకుని వెళ్ళాలన్నమాట. ఇంకా హైవే అంటే ఇంకా నార్మల్ డేస్లో, వీకెండ్ డేస్లో చెప్పవసరం లేదు, నడిచి వెళ్ళిపోతే బెస్ట్ అనిపిస్తుంది, అంత ట్రాఫిక్ ఉంటుంది అనమాట ఇక్కడ. సో ఎప్పుడు నాకు ఇదే చిరాకండి, ఈ ట్రాఫిక్లోనే సగం టైం అంతా గడిచిపోతుంది. మేము ఇంకా అర్జెంటుగా వెళ్ళాలని టైంలో ఇంకా సిగ్నల్స్ కూడా మాకు తోడవుతాయి అనమాట. సో అంత హడావిడి అయిపోయింది. మేము అక్కడ బెంగళూరులో శివాజీనగర్ ఉంటుందన్నమాట. స్ట్రీట్ షాపింగ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదండి ముందు వీడియోస్లో. సో ఆడవాళ్ళకి మ్యాక్సిమం వాళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు. మనం బార్గెనింగ్ చేయొచ్చు, నచ్చింది తీసుకోవచ్చు, అన్నీ చూడొచ్చు కూడా. సో అలాగే శివాజీనగర్ వెళ్దామని వెళ్ళామండి. మేము ఫస్ట్ టైం అండి అసలు ఈ వీధి ఎంత ఖాళీగా చూడటం. నేను మేము వెళ్ళేసరికి ఎవరు ఇంకా షాప్స్ అప్పుడే ఓపెన్ చేస్తున్నారు, కొంచెం అయితే ఓపెన్ చేయలేదు. సో మేము అందుకే అలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయామండి. రిటర్న్ వచ్చేసరికి అన్నీ ఓపెన్ చేస్తారు కదా అనుకుని ఇంక వెళ్ళిపోయామన్నమాట. అసలు నేను ఫస్ట్ టైం అండి, ఎన్నిసార్లు వెళ్ళాం కానీ అసలు కాలు పెడితే అసలు ఖాళీ ఉండే ఉండేది కాదు. ఇప్పుడేమో చాలా ఖాళీ కనిపిస్తుంది. చూసారు కదండి, స్ట్రీట్స్ అంతా చాలా ఖాళీగా ఉందన్నమాట. అసలు షాపులు కూడా ఓపెన్ చేయలేదు. లెవెన్ అవుతుందండి మేము వెళ్ళేసరికి, ఈ టైం కూడా ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. యాక్చువల్ మేము ఇదే ఫస్ట్ టైం ఎంత ఖాళీగా చూడటం ఇక్కడ శివాజీనగర్ స్ట్రీట్ అనేది.
సో మేము ముందైతే మేము చివరికి వెళ్ళిపోయామండి, స్ట్రీట్ చివరికి మధ్యలోకి వెళ్ళిపోయాము. అటు నుంచి వచ్చినప్పుడు ఒక్కొక్కటి చూసుకుంటూ మనం తీసుకోవచ్చు కదా, అప్పుడు అన్నీ ఓపెన్ చేస్తారని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. సో చూసారు కదండి రేట్లు, ఇక్కడ రేట్స్ ఇలా పెట్టి ఉంటారు కానీ లోపలికి వెళ్ళి మనం ఇంకా అడగవచ్చు. సో లోపల ఇక్కడ ఈ షాప్లో మాత్రం క్లాత్ బాగుందండి. సో రేట్ కూడా బాగానే ఉంది. ఒకవేళ ఎవరైనా ఈ వీడియో చూసే చుట్టుపక్కల ఉంటే వెళ్ళొచ్చు అనమాట. సో మీకు చూపిస్తున్న ఈ ఫ్యాన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. క్లాత్ బాగుంది, రేట్ కూడా చాలా బాగానే ఉంది. షాప్లో అయితే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి కదండి, ఒక థౌజండ్ ఇలా ఉంటుంది కదా ఒక ప్యాంట్ వచ్చేసి. సో ఇక్కడైతే కొంచెం తక్కువ రేటుగా చేస్తున్నారు అనమాట. మన కాస్ట్ బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది అనుకోండి. సో ఇలాంటి చార్ట్స్ మాత్రం భలే తగిలిస్తారండి, లోపలికి వెళ్ళాక కానీ తెలియదు అనమాట అసలు రేట్లు ఏంటనేది. ఇంక ఈ ఫ్రాక్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇలాంటి ఫస్ట్ నుంచి నేను ఎక్కువ ఫ్రాక్స్ కూడా చీరలు ఫ్రాక్స్ కుట్టించడం అవన్నీ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ కూడా ఈ ఫ్రాక్స్ చూసేసరికి అలా ఆగిపోయాను అనమాట. అంబ్రెల్లా మోడల్లో ఉన్నాయి, ప్యూర్ కాటన్ అండి. కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషన్ అన్నిటికి. మాకు వచ్చేసి త్రీ హండ్రెడ్ చెప్పారనమాట ఈ టాప్ ఒకటి. సో ఇంకా బార్గెనింగ్ చేస్తే టూ హండ్రెడ్కి ఇలా ఇస్తారనమాట. సో యాక్చువల్లీ ఇంకా ఈ వింటర్ కొన్ని రోజులు పోతే ఇంకా సమ్మర్ కదండి. సో ఇలా కాటన్ తీసుకోవడం మంచిది ఇప్పటి నుంచే. క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. ఇవి వచ్చేసి జగ్గిన్స్ ఇంకా లెగ్గిన్స్ అనమాట. ఇంకా చాలా బాగున్నాయి. అవి కూడా కొంచెం థిక్గా ఉన్నాయి. కాకపోతే మనం ఎంతైనా షాప్లో కొంత క్వాలిటీ అయితే ఉండవండి. సో నార్మల్గా అయితే బాగుంటుంది యూస్ చేయడానికి ఇంట్లో. ఇవన్నీ చిన్నపిల్లల డ్రెస్సులు అండి. అసలు ఎక్కడికి వెళ్ళినా చిన్నపిల్లల ఆడపిల్లల డ్రెస్సులు చాలా ఎక్కువ ఉంటాయి. నాకు ఎంత ఇష్టమో వాళ్ళు చూడటానికి బాగుంటాయి అనమాట వాళ్ళ డ్రెస్సులు అనేది. సో చూసారు కదా, మేము వచ్చి రిటర్న్ అయ్యేసరికి అస్సలు ఖాళీ లేదన్నమాట, చాలా ఎక్కువ మంది వచ్చేసారు. సో మేము అలా ఒక్కొక్కరిని తప్పించుకుంటూ అలా చూసుకుంటూ వచ్చేసామండి. ఎందుకు మేము హడావడిగా షాపింగ్ చేయాల్సి వచ్చింది. ఇంకా ముందు రోజు ప్లాన్ చేసుకుంటే సరిపోయేది, మాకు అప్పుడు కూడా మేము అనుకోలేదు వెళ్దామని చెప్పేసి. సో ఇవి వచ్చేసి టాప్స్ అనమాట. యాక్చువల్గా టాప్స్ నుంచి వేరే పక్క షాప్కి వచ్చామన్నమాట లోపలికి. ఇక్కడ వచ్చేసి మేము దివానా కట్కి తీసుకున్నామండి. టూ పేర్ తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ వచ్చేసి కాటన్. ఇవన్నీ వచ్చేసి డోర్ కర్టన్స్ అనమాట. ఈ షాప్లో చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి అండ్ మనకి బార్గెనింగ్ చేస్తే తక్కువగా తగ్గిస్తున్నారు కూడా. మేము తీసుకున్నాం అనమాట ఆల్రెడీ. మనకి బ్లాక్ డ్రెస్ చూసారు కదండి, బ్లాక్ డ్రెస్ ప్రతి షాప్ ముందు ఉందండి. అసలు అంత ట్రెండీగా ఉన్నట్టుంది ఇక్కడ. చాలా బాగా నచ్చింది ఆ బ్లాక్ టాప్ వచ్చేసి. మా వాడికి ఇంకా బాగా ఎండ వచ్చేసింది అనమాట. ఎండ తగిలి ఇంకా నిద్ర మొహంలో పెట్టేశాడు. ఇంక సరే అని చెప్పేసి మేము ఇంకా రిటర్న్ అయిపోదామని వెళ్ళిపోతున్నాము. ఈ డ్రెస్సులు అంటే అన్ని థౌజండ్ పైనే ఉన్నాయండి, కానీ చాలా బాగున్నాయి. చూసారు కదండి, బ్లాక్ డ్రెస్ వచ్చేసి ప్రతి షాప్ ముందు పెట్టారనమాట. సో ఇప్పుడు కొంచెం మోడల్గా అదే బాగున్నట్లుంది, చాలామంది తీసుకుంటున్నారు కూడా అదే బ్లాక్ డ్రెస్ వచ్చేసి. చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. మేము ఇంకా ఎండకు తా కొంచెం బాగా నీరసం అయిపోయామని చెప్పేసి కొంచెం డ్రింక్ తాగుతామని చెప్పేసి అక్కడ ఆగాము. మా బాబుకి అయితే కొంచెం జ్యూస్ పట్టించేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మా షాపింగ్ పెద్దగా ఏం లేదు, బాబు కోసమే కొంచెం టీ షర్ట్స్ అవి తీసుకున్నాం. కానీ సో మేము వచ్చేసి ఇక్కడ స్టాప్కి వచ్చి ఇక్కడ జ్యూస్ తాగేసి బయలుదేరామండి. ఇంకా అన్నీ చూసుకొని ఇంకా జ్యూస్ షాప్లో కూడా ఇక్కడ హడావుడి చూడాలి. నేను ఫోన్ ఆన్ చేశాను కావాలనే మొహం చూపించకుండా అలా హడావుడి చేశాడు అనమాట. వాడికి అసలు ఫొటోస్ తీయటం అన్న వీడియోస్లో కనిపించడం అన్న చాలా చిరాకు అనమాట, అసలు నచ్చదు చిన్నప్పటి నుంచి. సో మేమైతే రిటర్న్ అయిపోయామండి. సో ఇప్పుడు చూసారు కదా, ఎక్కడ ఫోటో తీసేస్తానని చెప్పేసి మొహం అటు ఇటు తిప్పుతూనే ఉన్నాడు. మాకైతే చాలా హడావుడిగా అయిపోయింది అనమాట. ఇక్కడ చూసారు కదండి చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో, అసలు ఎంత పెద్ద పెద్ద చెట్లు వర్షాలు అటు పడినప్పుడు ఎంతగా అయిపోతాయని, ఒకవేళ పడిపోతాయని చాలా భయంగా ఉంటుంది. సో ఎంత పెద్ద పెద్ద చెట్లు అనమాట ఇవి. అసలు మన అందానికి వేసుకుంటూ ఉంటారు కదా పక్కన, అవి ఎంత పెద్ద చెట్లు అనమాట. ఎప్పుడు వేసారో తెలియదు. బెంగళూరు అందుకే చాలా కూల్గా ఉంటుంది. అసలు ఎక్కడ చూసిన పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడు వర్షం పడుతూ కూల్గా ఉంటుంది. మేము ఉన్న ఏరియా మాత్రం ఎప్పుడు కూల్గానే ఉంటుందండి. ఇంక ఇప్పుడు క్లైమేట్ చేంజెస్ అని చాలా కామన్ అయిపోయాయి. ఇంకా రానున్న రోజుల్లో బెంగళూరు కూడా చాలా ఎక్కువ టెంపరేచర్ అనేది వస్తుంది అనమాట. సో మేము ఉన్న ఏరియా అయితే మొత్తం అన్ని క్వార్టర్స్లోనే కాబట్టి అంతా బాగానే ఉంటుంది, కూల్గా చల్ల చల్లగా ఉంటుంది అనమాట. మేమైతే ఫైనల్లీ ఇంకా స్టాప్కి వచ్చేసాము ఇక్కడ. సో మా బస్ కూడా రెడీగా ఉందన్నమాట. ఇంకా మేము ఎక్కేసి అన్నీ వెళ్ళిపోదాము అని అనుకున్నాము. యాక్చువల్లీ మేము అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనమాట. సో చూసారు కదండి చీకట్లో ఎక్కడి నుంచి ఉన్నామని అది రోడ్డు మీద అనమాట. చుట్టుపక్కల ఒక షాప్ కూడా లేదు. So nine o'clock night bus ఆగిపోయింది అనమాట, ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పి. అసలు టైంకి ముందే వచ్చింది ఏంటో అనుకున్నాము. సో ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాము. వీడియో అయితే తీయలేదండి. సో వాళ్ళ తాతయ్యతో ఆడుకుంటున్నాడు బాబు. ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట వైజాగ్లో. సో ఫైనల్లీ మా హస్బెండ్ అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. నా గెటప్ మొత్తం మారిపోతుందండి ఇక్కడ వైజాగ్ వచ్చామంటే. సో అక్కడైతే నైటీలు అవి ఏమి ఉండవు. సో మా అత్తయ్య అనమాట. సో నేను లాస్ట్ వీడియోస్లో చూసి చూస్తే మీకు తెలుస్తుందండి మా అత్తయ్య గారు. సో ఆవిడైతే హాయ్ చెప్పంటే ఎవరికి చెప్పమంటున్నారని అడుగుతున్నారు అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ వచ్చేసి వైజాగ్ హౌస్ అనమాట. మా బాబు ఇక్కడ చాలా ఫ్రీగా ఆడుకుంటున్నాడు అనమాట. సో ఫైనల్ వైజాగ్ వచ్చేసి అక్కడ మేము ఫ్రెష్ అవుతున్నాం అనమాట మా హౌస్లో. ఇంకా ఇక్కడ నుంచి వైజాగ్ vlogs వస్తూ ఉంటాయండి. సో ప్లీజ్ మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. And thanks for watching.